అతను కలం చేత పట్టి పుస్తకం రాస్తే అవార్డులు వరుసగడతాయి. స్టేజీ ఎక్కి క్లాస్ చెప్తే కరతాళ ధ్వనులు మారుమోగుతాయి. తాజాగా ప్రపంచంలోనే అత్యధిక రేటు గల పుస్తకం రాసి మరో సెన్సేషన్కు శ్రీకారం చుట్టిన అతనే కవి, రచయిత అయిన డాక్టర్ vangeepuram sreenatha chary గారు. సార్, ఒక మంచి కాజ్ తోటి ఒక గొప్ప పుస్తకం రాసినందుకు first of all congrats sir. Sir, మీ ఊరు, కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ vangeepuram sreenatha chary. ముందుగా pradeep thammadi zindagi YouTube channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఇంటర్వ్యూని ప్లాన్ చేయడం చాలా సంతోషం. ఇందాక అన్నట్టు డాక్టర్ vangeepuram sreenatha chary నా పేరు. మా ఊరు వచ్చేసి ఇప్పుడున్న నాగర్ కర్నూలు జిల్లా పెదముద్దునూరు గ్రామం మాది, మా విలేజ్. తర్వాత నాన్నగారు వంగీపురం రామానుజాచార్యులు, రిటైర్డ్ ప్రధానాచార్యులు, స్కూల్ టీచర్, రిటైర్డ్ విశ్రాంత ఉపాధ్యాయులు. అమ్మ శ్రీమతి నీలావతమ్మ. తర్వాత అన్నయ్య Vangipuram Srinivasachari, he's an excellent journalist and freelance journalist and counselling psychologist అన్నయ్య. శ్రీమతి వేదవతి, తను ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వనపర్తిలో. నాకు ఒక తమ్ముడు వంగీపురం శ్రీవత్సలాచారి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఎంసీఏ చేశాడు. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో తను అక్కడే ఉన్నాడు. ఇండియాకు వస్తుంటాడు తమ్ముడు, కాకపోతే అమెరికాలో ఉంటున్నాడు తన ఫ్యామిలీతో. సో ఇలా అన్నయ్య, అక్క, తమ్ముడు, అమ్మ, నాన్న, ఇది నా కుటుంబ నేపథ్యం. నా వైఫ్ అనుపమ, నాకు ఇద్దరు పిల్లలు. శ్రీకేసరి ఈ మధ్య మెకట్రానిక్స్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశాడు బాబు. తర్వాత ఇలోమశ్రీ, 8 year old kid baby, ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతోంది. ఇది మా కుటుంబ నేపథ్యం.